దూరదర్శన్ ప్రేక్షకులకు నమస్కారం. సార్వత్రిక ఎన్నికలు దగ్గరకొస్తున్నాయి. మొత్తం ఐదు వందల నలభై మూడు లోక్సభ స్థానాలకు, నాలుగు రాష్ట్రాల అసెంబ్లీలకు ఏడు విడతలలో పోలింగ్ జరగనుంది. పోలింగ్ తేదీలు దగ్గర పడే కొద్దీ రాజకీయ సమీకరణాలు వేగంగా మారుతున్నాయి. పార్టీల మధ్య ఆరోపణలు, ప్రత్యారోపణలు, నేతల మధ్య సవాళ్లు, ప్రతి సవాళ్లు, పార్టీ ఫిరాయింపులు, ఇలా దేశవ్యాప్తంగా ఎన్నికలపై ఉత్కంఠ నెలకొంది. ఎక్కడ చూసినా ఎన్నికలపై విస్తృత చర్చ జరుగుతోంది. ఎన్డీఏ కూటమి హ్యాట్రిక్ సాధించి అధికారంలోకి వస్తుందా? అటు ఇండియా కూటమి కావాల్సిన సంఖ్యాబలం సాధించి అధికారాన్ని కైవసం చేసుకుంటుందా? అభ్యర్థులు, పార్టీల బలాబలాలు ఎలా ఉన్నాయి? ప్రాంతీయ పార్టీల హవా ఎలా ఉంటుంది? ప్రచారం ఎలా సాగుతోంది? ఇలా ఎన్నికలకు సంబంధించి ఎన్నో అంశాలపై విస్తృత సమాచారాన్ని ఎన్నికల సమరం పేరిట మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఇక ఈరోజు ఎన్నికల సమరంలో ప్రధాన అంశాలు చూద్దాం. ఇండియా కూటమి తన మొదటి ర్యాలీలో ప్రకటించిన మేనిఫెస్టోలో వారు తమ పోరాటం శక్తికి వ్యతిరేకమని ప్రకటించారని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. తన వరకు తల్లులు, కుమార్తెలు, సోదరీమణులందరూ శక్తికి ప్రతిరూపాలని ప్రధాని తెలిపారు. శక్తి స్వరూపాల రక్షణ కోసం తన ప్రాణాలను సైతం పణంగా పెడతానని, జీవితాన్ని అర్పిస్తానని ప్రధాని అన్నారు. చంద్రయాన్ విజయాన్ని కూడా శివశక్తి అని నామకరణం చేశామని ప్రధాని మోదీ తెలిపారు.
మిత్రులారా, నిన్ననే ముంబైలో ఇండి అలయన్స్ యొక్క ర్యాలీ జరిగింది. ఎన్నికలు ప్రకటించిన తరువాత ఇండి అలయన్స్కి ఇది మొట్టమొదటిది. అలాగే వాళ్ళకి ఎంతో ముఖ్యమైన ర్యాలీ ఇది. ఆ ర్యాలీలో వాళ్ళు వారి యొక్క మేనిఫెస్టోని ప్రకటించారు. వారి మొట్టమొదటి మేనిఫెస్టో యొక్క ప్రకటన ఏమిటి? ముంబైలోని శివాజీ మైదానంలో ఛత్రపతి శివాజీ మహారాజు గారు అంటూ ఉండేవారు, ఎప్పుడైనా సైనికులు ఒక మహిళని ఎత్తుకుని వచ్చినప్పుడు, ఒకవేళ నువ్వు మా అమ్మవైతే నేను కూడా నీలా అందంగా ఉండేవాణ్ణి అన్నారు. అలాంటి శివాజీ పార్క్ ఎక్కడి నుంచైతే ఇండి అలయన్స్ తమ మేనిఫెస్టోని ప్రకటించారో అందులో వాళ్ళేమన్నారంటే, తమ పోరాటం శక్తికి వ్యతిరేకంగా అన్నారు. నా వరకు ప్రతి తల్లి శక్తికి ప్రతిరూపాలే, ప్రతి కూతురు శక్తికి ప్రతిరూపమే.
అలాగే నా తల్లి సోదరీమణుల తరపు నుంచి చెబుతున్నా, తల్లులారా, సోదరీమణులారా, నేను మిమ్మల్ని శక్తి రూపంలో పూజిస్తాను. నేను భారత మాత యొక్క పూజారిని. నేను శక్తి స్వరూపులైన ప్రతి తల్లి సోదరీమణుల పూజారిని కూడా. అలాగే ఎవరైతే నిన్న శివాజీ మహారాజు పార్కులో ఇండి ఎలయన్స్ తన మేనిఫెస్టోని శక్తిని అంతం చేయడానికిచ్చారు, నేను ఈ సవాల్ను స్వీకరిస్తున్నాను. నేను ఈ శక్తి స్వరూపులైన తల్లి సోదరీమణుల రక్షణ కోసం నా ప్రాణాలనే ఒడ్డుతాను.
శక్తి వ్యాఖ్యలను లక్ష్యంగా చేసుకుని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీపై భాజపా తప్పుడు కథనాలు ప్రచారం చేస్తోందని శివసేన యూబీటీ వర్గం నాయకుడు సంజయ్ రౌత్ పేర్కొన్నారు. ఈ మేరకు ఆదివారం పార్టీ అధికార పత్రిక సామ్నాలో దీని గురించి ప్రస్తావించారు. మరోవైపు ఢిల్లీలోని రామ్లీలా మైదాన్లో కూటమి నిరసన ర్యాలీకి హాజరవుతామని తెలిపారు. ఈ ఎన్నికల్లో ఇండియా కూటమిలోని పార్టీలన్నీ ఐక్యంగా రెండు వందల డెబ్బై రెండు లోక్సభ సీట్లను సాధిస్తాయని కాంగ్రెస్ సీనియర్ నేత జైరాం రమేష్ పేర్కొన్నారు. అధికార పీఠం నుంచి బీజేపీ గద్దె దిగడానికి ఇక కొన్ని రోజుల సమయమే మిగిలిందని, మమతా బెనర్జీ వంటి వాళ్ళు సీట్ల సర్దుబాటుకు నో చెప్పినా ఇండియా కూటమిలోని ఇతర రాజకీయ పక్షాల ఐక్యత, విశ్వాసం చెక్కు చెదరలేదన్నారు. నితీష్ కుమార్ లాంటి వాళ్ళు వెళ్లిపోయినంత మాత్రాన ఇండియా కూటమికి జరిగే నష్టమేముండదన్నారు. దేశంలోని మొత్తం ఐదు వందల నలభై మూడు లోక్సభ స్థానాలకు గాను రెండు వందల డెబ్బై రెండు సీట్లను ఇండియా కూటమి కైవసం చేసుకోవడం ఖాయమని జైరాం రమేష్ విశ్వాసం వ్యక్తం చేశారు.
तो निजी निवेश को प्रोत्साहन देना बहुत जरूरी है, पर यह निजी निवेश नहीं है। निजी कंपनियों का इस्तेमाल किया गया है बीजेपी सरकार के द्वारा। तो हमारा निशाना कोई प्राइवेट कंपनी नहीं है, हमारा निशाना सीधा बीजेपी सरकार है, सीधा प्रधानमंत्री हैं, गृह मंत्री हैं, जिन्होंने ये इलेक्ट्रल बॉन्ड को सोचा, अंतिम रूप दिया और इसकी घोषणा की। तो ये चार रास्ते क्या थे घोटाले के? मैंने आपको पहले कहा था, मैं फिर से दोहराऊंगा। पहला रास्ता था चंदा दो धंधा लो। आजकल आप लोग सब सिम कार्ड इस्तेमाल करते हैं, कुछ लोग प्रीपेड करते हैं, कुछ लोग पोस्टपेड करते हैं। ये प्रीपेड घूस है, यानी कि चंदा दो धंधा लो, प्रीपेड घूस, जैसा कि आपका प्रीपेड सिम कार्ड है।
दूसरा रास्ता है ठेका लो घूस दो। ये पोस्ट पेड हुआ, यानी कि पहला आपको कॉन्ट्रैक्ट मिलता है और कॉन्ट्रैक्ट मिलने के बाद आप रिश्वत देते हैं, तो ये पोस्ट पेड हो गया। तीसरा रास्ता है हफ्ता वसूली, और ये मोदी सरकार ने इस पर पेटेंट लगा दी है। हफ्ता वसूली के माने क्या है? ये पोस्ट पेड नहीं, ये पोस्ट रेड है। यानी कि पहले ई डी छोड़ो, सी बी आई छोड़ो, इनकम टैक्स छोड़ो कंपनियों के खिलाफ, और उससे बचने के लिए ये कंपनियां इलेक्ट्रल बॉन्ड खरीदेंगी और चंदा देंगे बी जे पी को। और चौथा रास्ता जो अपनाया गया है फर्जी कंपनियों का, शेल कंपनियों का। बार बार प्रधानमंत्री लंबे लंबे भाषण करते थे दो हज़ार चौदह में पार्लियामेंट में और पार्लियामेंट के बाहर कि मैं फर्जी कंपनी को बंद कर दूंगा, फर्जी कंपनियों के खिलाफ हूं। पर फर्जी कंपनियों का भरपूर इस्तेमाल किया गया है इस कॉर्पोरेट डोनेशन, कॉर्पोरेट बॉन्ड घोटाले में।
ఢిల్లీ మద్యం కేసులో ఆప్ ప్రభుత్వం కేజ్రీవాల్కు ఎలాంటి సంబంధం లేదని కేసీఆర్ నిరూపించగలరా అని భాజపా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి సవాల్ విసిరారు. కేసీఆర్ ముందుకొస్తే సాక్ష్యాలతో సహా నిరూపించేందుకు తాను సిద్ధమని ప్రకటించారు. అవినీతి చేసిన సీఎంను అరెస్టు చేస్తే బ్లాక్ డే ఎలా అవుతుందో కేసీఆర్ సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. కవిత అరెస్టుకు తెలంగాణ సమాజానికి ఎలాంటి సంబంధం లేదని స్పష్టం చేశారు.
ఢిల్లీలో జరిగినటువంటి ఆపు ప్రభుత్వ లిక్కర్ స్కామ్ లో ఢిల్లీ ముఖ్యమంత్రి అరెస్ట్ కావడము, తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు బ్లాక్ డేగా ప్రకటించడం ఏదైతున్నదో ఇది గురువింద గింజ సామెతను అర్థం చేస్తా ఉంది. ఆయన మాట్లాడమే కాదు, బలవంతంగా టీఆర్ఎస్ ఎంపీలతో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టించి కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రకటనలు చేయించాడు. ఢిల్లీలో ఆపు ప్రభుత్వానికి సంబంధించినటువంటి లిక్కర్ కుంభకోణంలో ఢిల్లీలో తీగలాలితే తెలంగాణలో డొంక కదిలినట్టు తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కూతురు ఎమ్మెల్సీ కవిత గారి యొక్క లిక్కర్ అవినీతి కుంభకోణం బయటపడింది. కవిత గారిని దృష్టిలో పెట్టుకుని ఢిల్లీలో లిక్కర్ కుంభకోణం దర్యాప్తు జరగాల. ఆపు ప్రభుత్వంలో జరిగినటువంటి లిక్కర్ వ్యవహారంలో ఢిల్లీ ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికారులు ఫిర్యాదు మేరకే, అఫీషియల్స్ యొక్క ఫిర్యాదు మేరకే ఈ యొక్క లిక్కర్ కుంభకోణం పైన దర్యాప్తు జరిగిన విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఢిల్లీలో కేజ్రీవాల్ గారు ఢిల్లీ ప్రభుత్వ లిక్కర్ పాలసీ మార్పులు చేస్తున్నప్పుడు ఈ యొక్క పాలసీ మార్పులో కేసీఆర్ కుటుంబం యొక్క హస్తం ఉన్నట్లు ఆ మార్పులో ఇచ్చినటువంటి సలహాలలో కేసీఆర్ ప్రభుత్వం యొక్క పాలసీలకు సంబంధించి అక్కడ కూడా అమలు చేసే విధంగా కేసీఆర్ కూతురైనటువంటి కవిత గారి నేతృత్వంలో పూర్తిగా పాలసీ ఏర్పాటు చేయడానికి అన్ని రకాలుగా సహకరించారు. దానికి సంబంధించినటువంటి ఒక గ్రూప్ ఏర్పాటు చేసుకొని ఢిల్లీలో లిక్కర్ వ్యాపారం చేసి దానికి బదులుగా ఆప్ పార్టీకి నిధులు అందజేశారనేటువంటి విషయం చాలా స్పష్టంగా దర్యాప్తులో ఈడీ ప్రకటించిన విషయాన్ని మనం చేస్తా ఉన్నాను. వాస్తవాలను వక్రీకరించి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. బీజేపీకి కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ ఈ యొక్క లిక్కర్ వ్యయంలో జరుగుతున్నటువంటి దర్యాప్తు విషయంలో ఏ రకమైనటువంటి సంబంధం లేదని మేము పదే పదే చెప్తున్నప్పటికీ కూడా Congress party, B R S party, Mamata Banerjee లాంటి వాళ్ళు ఈరోజు బీజేపీని విమర్శిస్తున్నారు. కేసీఆర్ గారు నిన్న ప్రకటనలో ఈ దేశంలో ప్రజాస్వామ్యానికి చీకటి రోజు, ఎందుకంటే ఒక ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయడము ఒక బ్లాక్ డేగా ఈరోజు కేసీఆర్ గారు వక్రీకరించారు. నేను అడుగుతా ఉన్నాను, మీరు ముఖ్యమంత్రి అయినంత మాత్రాన మీరు కానీ మీ కూతురు కానీ గతంలో, లేకపోతే ఈనాడు కేసీ కేజ్రీవాల్ కానీ వాళ్ళు చేసినటువంటి అవినీతి కుంభకోణాలను విడిచిపెట్టాలా? వాళ్ళు చేసినటువంటి ప్రజా దోపిడీ, ప్రజాధన దోపిడీ ఏదైతున్నదో దాని మీద దర్యాప్తు చేయకూడదని కేసీఆర్ గారు చెప్తారా అడుగుతా ఉన్నాను. ఎందుకు బ్లాక్ డే అడుగుతా ఉన్నాను. వాస్తవంగా ఇది బ్లాక్ డేనే. ఇలాంటి ముఖ్యమంత్రులు లిక్కర్ వ్యవహారంలో కోట్లాది రూపాయలు దోపిడీ చేయడము నిజంగా బ్లాక్ డేనే. ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులు లిక్కర్ వ్యవహారంలో ఒక దిక్కు లిక్కరు పంపించి ప్రజల రక్తం తాగుతూ దాని ద్వారా వచ్చేటువంటి డబ్బుతో అవినీతికి పాల్పడము నిజంగా బ్లాక్ డేనే.
తెలంగాణలో జరిగిన సభలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మాట్లాడుతూ అవినీతి పరులెవరూ మిగలరని ప్రజలకు ఈ వాగ్దానం చేస్తున్నానని పేర్కొన్నారు. కుటుంబవాదుల పార్టీలలో అవినీతి పెనవేసుకుని ఉందని, కాంగ్రెస్ టూజీ కుంభకోణం చేస్తే బీఆర్ఎస్ నీళ్ల కుంభకోణం చేసిందని తెలిపారు. ఈ రెండు పార్టీలు కూడా భూముల మాఫియాకు సపోర్ట్ చేస్తున్నాయని మోదీ విమర్శించారు.
కుటుంబవాదుల పార్టీలలో అవినీతి యొక్క పార్ట్నర్షిప్ అత్యంత బలంగా ఉంటుంది. కాంగ్రెస్, బీఆర్ఎస్ రెండూ కూడా కుంభకోణాలలో పార్ట్నర్లే. కాంగ్రెస్ టూ జీ కుంభకోణం చేసింది, బీఆర్ఎస్ నీళ్లలో అవినీతి చేసింది, ఇరిగేషన్ కుంభకోణాలు చేసింది. కాంగ్రెస్, బీఆర్ఎస్ రెండూ భూముల మాఫియాకి సపోర్ట్ చేస్తున్నాయి. ఇక బీఆర్ఎస్ విషయానికొస్తే రాష్ట్రం బయటకు వెళ్ళి అత్యంత తీవ్రమైన అవినీతి ఆరోపణలున్న పార్టీలతో పార్ట్నర్షిప్ పెట్టుకొని కూర్చుంది. వాళ్ల అవినీతి కూడా ప్రతిరోజూ మన ముందుకొస్తున్నాయి. ఏ అవినీతిపరుడు తప్పించుకోలేడు.
నేను ఈరోజు తెలంగాణ ప్రజలందరికీ మనస్ఫూర్తిగా మాటిస్తున్నాను, ఏ ఒక్క అవినీతిపరుడు తప్పించుకోలేడు. నాకు అవినీతికి వ్యతిరేకంగా ఈ పోరాటంలో తెలంగాణ ప్రజల ఆశీస్సులు కావాలి. తెలంగాణ యువకుల యొక్క ఆశీస్సులు కావాలి. తెలంగాణలోని ప్రతి శ్రామికుడు, కార్మికుడి ఆశీస్సులు కావాలి. తెలంగాణ యొక్క తల్లులు, సోదరీమణుల ఆశీస్సులు కావాలి. నాకు అవినీతి పరులకు శిక్ష పడేలా చేసేందుకు మీ తోడు కావాలి. నాగర్ కర్నూల్, నల్గొండ, మహబూబ్ నగర్, అలాగే సికింద్రాబాద్, ఈ నాలుగు సీట్లలో భారతీయ జనతా పార్టీ తన అభ్యర్థులను ప్రకటించింది.
అవినీతి కేసులలో పలువురు మాజీ ముఖ్యమంత్రులు అరెస్టు కాగా ఇటీవల ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ అయ్యారు. మద్యం పాలసీ కేసులో ఆయనపై అవినీతి ఆరోపణలున్నాయి. ముఖ్యమంత్రి పదవిలో ఉండగానే అరెస్టైన తొలి ముఖ్యమంత్రిగా అరవింద్ కేజ్రీవాల్ రికార్డులకెక్కారు. ముఖ్యమంత్రులుగా పనిచేసి అవినీతి కేసుల్లో ఇరుక్కున్న వారు, అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న నేతలు చాలామందే ఉన్నారు. కొందరు అరెస్ట్ అయి జైలు జీవితం గడుపుతుంటే మరికొందరు బెయిల్పై బయటకొచ్చారు. ఇంకొందరిపై ఆరోపణలు రుజువు కావాల్సి ఉంది. ముఖ్యమంత్రులుగా పనిచేసిన వారిపై కేసులు ప్రస్తుతం న్యాయస్థానాల పరిధిలో ఉన్నాయి. బీహార్ ముఖ్యమంత్రిగా పనిచేసిన లాలూ ప్రసాద్ యాదవ్, తమిళనాడు ముఖ్యమంత్రిగా పనిచేసిన జయలలిత, జార్ఖండ్ ముఖ్యమంత్రులుగా పనిచేసిన మధు కోడా, హేమంత్ సోరెన్, హర్యానా సీఎంగా పనిచేసిన ఓం ప్రకాష్ చౌతలా, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం చంద్రబాబు నాయుడు, అక్రమాస్తుల కేసులో ఏపీ ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జైలుకు వెళ్లొచ్చారు. ఎన్నికల సమరం ప్రత్యేక వార్తా బులెటిన్ సమాప్తం. మళ్ళీ కలుద్దాం.